नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
ఇలా మా ప్రభుత్వం ఉంది, మా అవసరాలు ఉన్నాయి. బీజేపీ ప్రభుత్వం అని మేము చూస్తలేమాడ కేంద్రంలో ఉన్నది. మా ప్రజల అవసరాలు ఉన్నాయి, మాకు రావాల్సిన వాటాలు ఉన్నాయి. మా ముఖ్యమంత్రి గారు మొన్న పోయి వారం రోజులు ఆడ కూర్చొని అంతమంది మంత్రులను కలిసి మా వాటాలు మాకు ఏమైనా అడిగారు కదా. కానీ ఇక్కడ ఉన్న సమస్యల గురించి కూడా ఈ ప్రభుత్వం దగ్గరికి పోవాలి. మీరు ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నప్పుడు ప్రజా సమస్యలను తీర్చడం కొరకు ప్రభుత్వాల దగ్గరికి వెళ్ళాలి. ఈడున్న మా ఎమ్మెల్యే గారు ఉన్నారు, అసెంబ్లీలో ఈ సమస్య గురించి లేవనెత్తాడు, ఇక్కడ కరెంటు బిల్లు గురించి మాట్లాడా, వీళ్ళ కరెంటు బిల్లుల గురించి మాట్లాడా, ఎంతసేపు వచ్చి ఒక ఉత్తరం రాసిపోతాడు. ఆ ఉత్తరంతో ఏమైందని నేను అంటుంది. అలా ఇప్పటికైనా ఎటువంటి గురువింద గింజ సామెతలు చెప్పడం మానేసి, చిలక పలుకుడు పలకడం మానేసి, ఇలా మీ నాయకులందరూ వస్తాను మా దగ్గరికి, మేము వద్దన్నామా? నీ స్థానిక నాయకులే వచ్చిన మా మంత్రి గారి దగ్గరికి మంచిగా ఛాయ్ పోసి పంపించి మీ సమస్య ఏదో విని పంపించిండు, సమస్య తీరుస్తా అని చెప్పిండు. పార్టీలు వేరుండొచ్చు, ఎలక్షన్లప్పుడే పార్టీలు, సమస్యల పరిష్కారానికి ప్రభుత్వాల దగ్గరకు పోవాల్సిన బాధ్యత ఇవాళ పార్టీలో ఏదున్నప్పటికీ కూడా ప్రజాక్షేత్రంలో ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళం అందరం కూడా పోవాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. ప్రజాక్షేత్రంలో ఉన్నప్పుడు అందరం ప్రజలకు మనం అందరం కూడా దాసోహం అనాలి, ప్రజలకు మనం అందరం కూడా బాధ్యతలు ఉండాలి. అంతేగాని ఇవాళ ఎగిరి పడితే మిడిసి పడితే అయ్యేది ఏం లేదు. ఇవాళ ఇప్పటికైనా కేటీఆర్ గారు తన వైఖరి మార్చుకోమని చెప్తున్నాను. ఇవాళ వైఖరి మార్చుకొని వాస్తవాలకు దగ్గర నడుచుకోమని చెప్తున్నా. ప్రజలు మమ్మల్ని ఓడించిండ్రు, ప్రజలే తప్పు చేసిండ్రు, దానికి ప్రజలే బాధ్యత వహించాలి. మేమెందుకు చేయాలంటే ఇవాళ కూడా ఇక్కడ నువ్వు స్థానికంగా నువ్వు ప్రజాప్రతినిధివి, ప్రజా సమస్యలు తీర్చలేనప్పుడు ప్రజా సమస్యలు తీర్చినప్పుడు ప్రజాప్రతినిధి జీవితం నుంచి తప్పుకోవాలి నువ్వు.